Audio Jungle.
Hello hi friends, ఎలా ఉన్నారు? సో మనం ప్రీవియస్ వీడియోస్లో క్యాండిల్ స్టిక్స్ ప్యాటర్న్స్ గురించి నేర్చుకున్నాం. ఒకవేళ మీరు ఆ వీడియోస్ మిస్ అయినట్లయితే కింద ఉన్న డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చూడండి. సో టుడే మనం ఒక కొత్త క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ గురించి నేర్చుకుందాము. త్రీ వైట్ సోల్జర్స్ అంటే ఇది ఒక బుల్లిష్ రివర్సల్ ప్యాటర్న్ అని చెప్పవచ్చు. టాపిక్ లేకి వెళ్లే ముందు మీరు కానీ మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్లోని కంటెంట్ చూడండి. మీకు కానీ కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో ఫండమెంటల్ అనాలిసిస్ మరియు టెక్నికల్ అనాలిసిస్ వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. త్రీ వైట్ సోల్జర్స్ ఫామ్ కావాలంటే ముందుగా డౌన్ ట్రెండ్ ఉండాలి, బేరిష్ ట్రెండ్ ఉండాలి. స్టాక్ అనేది ఫాల్ అవుతూ వచ్చి డౌన్ సైడ్ రెడ్ క్యాండిల్ ఏర్పడిన తర్వాత ఈ త్రీ వైట్ సోల్జర్స్ ఏర్పడుతుంది. సపోర్ట్ దగ్గర రెడ్ క్యాండిల్ కానీ హ్యామర్ కానీ ఏర్పడుతుంది. త్రీ వైట్ సోల్జర్స్ ఏర్పడితే బుల్లిష్ రివర్సల్గా మనం చెప్పవచ్చు. ఇప్పుడు మనం త్రీ వైట్ సోల్జర్స్ ఎలా ఏర్పడతాయో చూద్దాం. ఇక్కడ మనం ఫస్ట్ క్యాండిల్ చూసుకుంటే విక్ లేకోకుండా ఓన్లీ రియల్ బాడీ ఒక్కటే ఉంది. Open close high low same ఉన్నాయి. సెకండ్ క్యాండిల్ చూసుకుంటే ఓపెన్ ప్రైస్ అనేది మొదటి క్యాండిల్ క్లోజింగ్ కంటే లోలో ఓపెన్ అయ్యింది. ప్రీవియస్ క్యాండిల్స్ రియల్ బాడీలోనే రెండో క్యాండిల్ ఓపెన్ అవుతుంది. క్యాండిల్ రియల్ బాడీ ఎక్కువగా ఉండాలి మరియు విక్ చాలా చిన్నగా లేదా లేకున్నా పర్లేదు. సేమ్ ప్రీవియస్ క్యాండిల్ లాగే త్రీ క్యాండిల్స్ కూడా ఏర్పడితే దాన్ని త్రీ వైట్ సోల్జర్స్ అని అంటాము. సో ఈ ప్యాటర్న్ ఎలాంటి టైంలో ఏర్పడుతుందో మనం ఇప్పుడు చూద్దాం. డౌన్ ట్రెండ్ ఉన్నప్పుడు సెల్లర్స్ హవా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒక్కసారిగా F I Is, D I Is, big player entry అయినప్పుడు ఇలాంటి ప్యాటర్న్ ఏర్పడుతూ ఉంటాయి. బయర్స్ హవా ఎక్కువగా ఉంటుంది. సెల్లింగ్ సైడ్ తగ్గుతూ వచ్చినప్పుడు సెల్లర్స్ తక్కువగా ఉండడం వల్ల విగ్ ఏర్పడుతుంది. సెల్లర్ సైడ్ ఎవరు లేకుంటే వితౌట్ విగ్ లేకుండా గ్రీన్ క్యాండిల్ ఏర్పడతాయి. సో మ్యూచువల్ ఫండ్స్ కానీ ఎఫ్ఐఎస్ కానీ డిఐఎస్ కానీ ఎంట్రీ ఇచ్చారంటే నైన్టీన్ పర్సెంట్ వరకు స్టాక్ పెరుగుతుందని మనం గుర్తుంచుకోవాలి. మనం టైం ఫ్రేమ్ అనేది ఫైవ్ మినిట్స్లో కానీ టెన్ మినిట్స్లో కానీ ఫిఫ్టీన్ మినిట్స్లో కానీ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం లాంగ్ టైం పొజిషన్ గురించి మాట్లాడుకుందాం. ఒకసారి స్టాక్ డౌన్ ట్రెండ్ వచ్చిన సపోర్ట్ దగ్గర రెడ్ క్యాండిల్ కానీ హ్యామర్ కానీ ఏర్పడే వచ్చిన తర్వాత వరుసగా మీకు త్రీ గ్రీన్ క్యాండిల్ ఏర్పడాలి. తర్వాత విగ్ కానీ డోజీ క్యాండిల్ కానీ లేదా రెడ్ క్యాండిల్ కానీ ఏర్పడాలి. ఏర్పడిన వెంటనే మనం ఎంట్రీ ప్లాన్ అనేది చేస్తాము. సో ఎస్ఎల్ అనేది మనం సపోర్ట్ దగ్గర ఉన్న రెడ్ క్యాండిల్ కింద ఎస్ఎల్ అనేది పెడతాము. మనం ఫాలో అవుతున్న పర్సెంటేజ్ ఉందిగా వన్ ఇస్టీ ఎయిట్ పర్సెంట్ వరకు టార్గెట్ పెట్టుకోవచ్చు. టైం ఫ్రేమ్ అనేది ఎంత ఎక్కువగా ఉంటే అంత పవర్ఫుల్గా మనం చెప్పవచ్చు. అలాగే one day, one week, one month so ఇలా. సో ఫిఫ్టీన్ మినిట్స్లో మనం టైం ఫ్రేమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్లో ఎంట్రీ అనేది తీసుకుంటాము. సో ఇందులో మనం గుర్తించవలసిన ముఖ్యమైన అంశాలు, ఇది ఒక బుల్లిష్ రివర్సల్ ప్యాటర్న్.
సెకండ్ వన్ వచ్చేసి three candle sticks pattern. So no wicks and small wicks, volume confirmation, strong support. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో జై హింద్.